జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. Thank you. ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మెయిన్ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, మన హైదరాబాద్ నడిబొడ్డున జరుగుతున్న ఎలక్షన్స్, జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ గురించి. జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఆల్రెడీ జూబ్లీహిల్స్ అడ్డా, జూబ్లీహిల్స్ గడ్డ అంటే నవీనన్న అడ్డా ఆల్రెడీ తెలిసిందే. కొంతమంది అగ్రకులస్తులు దుష్ప్రచారాలు చేస్తూ వాళ్ళు ఓడిపోతారని తెలిసి కూడా దుష్ప్రచారానికి పాల్పడుతున్నారు. అందులో మనకేం ఫరక్ పడేది ఏం లేదు. ప్రజలారా, వాళ్ళు ఇచ్చేది తీసుకోండి, తినండి, తాగండి, ఓటు మాత్రం నవీనన్నకి వేయండి. సిటీకి ఎంతోమంది మినిస్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వస్తుంటారు, పోతుంటారు. నవీన్ అన్న లోకల్, హైదరాబాద్ అడ్డా, హైదరాబాద్ గడ్డ, యాదవ్ల అడ్డా. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో బడుగు బరుగైన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి నవీన్ యాదవ్ గారిని ఓటు వేసి గెలిపించాలని, పదకొండవ తారీఖు జరగబోయే ఎలక్షన్లో చెయ్యి గుర్తుకి ఓటు వేసి ఎవరైతే ఎక్కువ మాట్లాడుతున్నారో వారి చెంప చెల్లుమనే విధంగా మీరు ఆన్సర్ ఇవ్వాలని, ఓటు వేసి అత్యధిక మెజార్టీతో మన జూబ్లీహిల్స్లో నవీనన్న గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై యాదవ్, జై బీసీ. Thank you. జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. Thank you. ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మెయిన్ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, మన హైదరాబాద్ నడిబొడ్డున జరుగుతున్న ఎలక్షన్స్, జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ గురించి. జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఆల్రెడీ జూబ్లీహిల్స్ అడ్డా, జూబ్లీహిల్స్ గడ్డ అంటే నవీనన్న అడ్డా ఆల్రెడీ తెలిసిందే. కొంతమంది అగ్రకులస్తులు దుష్ప్రచారాలు చేస్తూ వాళ్ళు ఓడిపోతారని తెలిసి కూడా దుష్ప్రచారానికి పాల్పడుతున్నారు. అందులో మనకేం ఫరక్ పడేది ఏం లేదు. ప్రజలారా, వాళ్ళు ఇచ్చేది తీసుకోండి, తినండి, తాగండి, ఓటు మాత్రం నవీనన్నకి వేయండి. సిటీకి ఎంతోమంది మినిస్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వస్తుంటారు, పోతుంటారు. నవీన్ అన్న లోకల్, హైదరాబాద్ అడ్డా, హైదరాబాద్ గడ్డ, యాదవ్ల అడ్డా. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో బడుగు బరుగైన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి నవీన్ యాదవ్ గారిని ఓటు వేసి గెలిపించాలని, పదకొండవ తారీఖు జరగబోయే ఎలక్షన్లో చెయ్యి గుర్తుకి ఓటు వేసి ఎవరైతే ఎక్కువ మాట్లాడుతున్నారో వారి చెంప చెల్లుమనే విధంగా మీరు ఆన్సర్ ఇవ్వాలని, ఓటు వేసి అత్యధిక మెజార్టీతో మన జూబ్లీహిల్స్లో నవీనన్న గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై యాదవ్, జై బీసీ. Thank you.